మీ యొక్క ఫోటో, చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం గురువు గారి దగ్గర కలదు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. శ్రీ మహంకాళి జ్యోతిష్యాలయం, Guruji P Ramaraju, 8688890384.
నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఇప్పుడు ఎలక్ట్రిక్ bikes గురించి మన యూత్ కి కానీ సొసైటీలో అందరికి టూ వీలర్స్ వాడే ప్రతి ఒక్కరికి ఎలాంటి అవేర్నెస్ ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉందండి. భారతదేశంలో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మనము చెట్లు నాటట్లేదు, కానీ pollution అనేది ప్రతి ఒక్కరం చేస్తున్నాం. బండి కిక్ కొట్టడం అంటే pollution అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే ఈ రోజు ప్రభుత్వాలు కావచ్చు, భారతదేశం అన్ని రంగాల్లో ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకురావాలని చెప్పి గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది. దీనివల్ల pollution అనేది కంట్రోల్ అవుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి ఈ రోజు ఇంటికి 4 bikes ఉన్నాయండి. పిల్లలకి, తల్లిదండ్రులకి కార్లు, అంటే ఒక ఇంట్లో ఒక 2 కార్లు, 2 బైక్లు ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తున్నాయి అంటే పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాయి. మనము విశ్వదైవ కంపెనీ తరఫున సేవ్ నేచర్ అని చెప్పి ఈ మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. ఈ రోజు వరంగల్ జిల్లాలో ఈ యొక్క ఫస్ట్ మా సీఎం ఏజెన్సీస్ అని చెప్పి మోయిన్ భాయ్ ద్వారా, ఖుస్రూ పాషా సార్ ద్వారా ఇక్కడ ఓపెన్ కావడం జరిగింది. అయితే ప్రతి ఒక్క వ్యక్తి ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ బైక్ అనేది ఉండాల్సిన అవసరం ఉందండి. కాబట్టి ఏంటంటే మేము వరంగల్ నుంచి ప్రమోట్ చేస్తున్నాం. ఈ రోజు మాది మూడో బ్రాంచ్ అండి. ఇది మూడో బ్రాంచ్.
ఓకే.
ఇది మనకు గవర్నమెంట్ కూడా ఈ రోజు మన హనంకొండలో మన బస్సెస్, ఎలక్ట్రిక్ బస్సెస్ ని ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది దీని మీద. ఏం ఆలోచిస్తుంది అంటే పర్యావరణాన్ని రక్షించాలి, రానున్న రోజులలో పిల్లలకు భవిష్యత్తు ఇవ్వాలంటే, మనం ఒక మంచి గాలి ఇవ్వాలంటే కంపల్సరీగా ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఏంటంటే మేము కూడా అందులో పాల్పంచుకోవడానికి మా వంతు కృషి మేము చేస్తున్నామండి.
ఇప్పుడు ఆ వెహికల్స్ కి సంబంధించిన ఫీచర్స్ ఎలా ఉండబోతున్నాయి compare to petrol vehicles?
features Petrol vehicle అనేది ఖర్చు బాగుంటుందండి. దాంతో pollution అనేది ఉంటుంది, ఖర్చు అనేది ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ బైక్ తోటి మన ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుందండి. రోజుకు మీరు ఒక 3 రూపాయలు 5 రూపాయల లోపు ఖర్చు పెట్టుకుంటే ఛార్జింగ్ అవుతుంది. మీరు మన దగ్గర ఉన్న బ్యాటరీస్ లిథియం అయన్ బ్యాటరీ కానీ, మనకు లిథియం ఫాస్ఫేట్ బ్యాటరీ కానీ, లిడ్ యాసిడ్ బ్యాటరీ కానీ, గ్రాఫిన్ బ్యాటరీ కానీ ఇట్లా బ్యాటరీస్ అనేది ఉంటుంది. దాని రేంజ్ ఎట్లా ఉంటుందంటే మైలేజ్ని బట్టి బ్యాటరీని బట్టి మనం రేంజ్ అనేది ఫిట్ చేసి ఇస్తాము. మీరు సపోజ్ మనము ఖర్చు అనేది చూసుకుంటే రోజుకు 5 రూపాయలు ఉంటుందండి. నెలకి ఎంత వస్తుంది ఖర్చు? 150 రూపాయలు. 150 రూపాయల ఖర్చుతోని మన పన్నెండు ఎలా తీసుకోవచ్చు. ఇప్పుడు లేడీస్ చిన్నపిల్లలు తీసుకెళ్లి స్కూల్లో వదిలిపెట్టాలన్నా, మనం జనరల్ గా కూరగాయలు వెళ్ళాలన్నా, ఏ పనికైనా ఈ బైక్ అనేది చాలా ఇంట్లో ఉండవలసిన అవసరం ఉందండి ఈ bike.
Okay, thank you.
Thank you madam.
अस्सलाम वालेकुम। शोरूम के बारे में बताइए, वीटी स्टोरूम के बारे में।
एक ఎలక్ట్రానిక్ గాడి है। ఇప్పుడే మీకు ఎండి గారు డీటెయిల్గా చెప్పారు. ఇప్పుడు ఇలా pollution ఫ్రీ ఒకటి, గవర్నమెంట్ కూడా pollution కంట్రోల్ చేసే కోసం చాలా ప్రయత్నం చేస్తుంది. ఇది pollution ఫ్రీ. ఇంకొకటి, ఇలా రేపు యాక్సిడెంట్ చాలా అవుతుంది. మంచిది ఏంటంటే దీనిలో స్పీడ్ లిమిట్ ఓన్లీ 40 వరకు ఉంది.
40 వరకు.
అందులో యాక్సిడెంట్స్ కూడా తక్కువ అవుతాయి. खास तौर पर लेडीज के लिए, बच्चों को स्कूल से लाने के लिए, तरकारी के लिए, सिटी में फिरने के लिए pollution फ्री व्हीकल है। हर घरों में मैं तो इतना ख्वाहिश करूंगा कि जवान बच्चों को जो बड़े बड़े bikes दिला रहे हैं, इससे एक्सीडेंट्स हो रहे हैं, स्पोर्ट्स bikes ना दिलाएं, ऐसे इलेक्ट्रॉनिक व्हीकल दिलाएं जिससे एक्सीडेंट भी कम होंगे, खर्चा भी कम आएगा, pollution फ्री भी रहेगा और एक कम मेंटेनेंस की गाड़ी है।
स्पोर्ट्स बाइक।
जैसा कि आपने बताया कि पर डे 5 रुपए के मेंटेनेंस, पैसे की बचत होगी, एक्सीडेंट कमी होगी और pollution भी कंट्रोल रहेगा। हर तरीके से देखिए आप, एक बेहतरीन गाड़ी है। पूरे नौजवान बच्चियों से, बच्चों से ख्वाहिश है कि इस किस्म के व्हीकल यूज करें।
जवान बच्चों के लिए।
जवान बच्चे तो ये ऐसे व्हीकल जिसका స్పీడ్ ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోల్ हो जाए।
దానివల్ల చూడండి ఎన్ని యాక్సిడెంట్స్ అవుతాయి. వాళ్ళ నాన్నమ్మ కూడా अच्छी व्हीकल दिला, हमारे बच्चे सेफ है बोल के ऐसा रहता।
शुक्रिया।